మహాశివభక్తులైన అరవై మూడు మంది నాయనార్లలో ఒకరైన సుందరమూర్తి నాయనార్ జన్మించిన తిరునావలూరులో ఈ భక్త జనేశ్వర ఆలయము కలదు. పార్వతీమాత యొక్క సలహా మేరకు శుక్రాచార్యుడు ఇక్కడ శివుడిని ఆరాధించి వక్రదోషం నుంచి విముక్తిని పొందారు. కనుక ఈ ప్రాంతము ప్రసిద్ధ శుక్రదోష పరిహార స్థలము. మహాశివభక్తుడైన హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి మహావిష్ణువు నరసింహ అవతారాన్ని తీసుకునే ముందు ఈ ఆలయంలోని శివుడిని పూజించారు. ఈ ఆలయములో వరదరాజ పెరుమాళ్ రూపములో మహావిష్ణువుకు ప్రత్యేక మందిరము కలదు. రోహిణి నక్షత్రములో జన్మించిన వారికి ఈ ఆలయము ప్రసిద్ధ పరిహార స్థలము. ఈ ఆలయములోని శివుడిని పూజించడం వలన వివాహ ప్రతిపాదనలోని ఆటంకాలు తొలగిపోతాయని భక్తుల యొక్క నమ్మకము. ఈ ఆలయం తమిళనాడులోని విల్లుపురం పట్టణానికి సుమారు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో నలభై శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.